అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. 20 రూపాయలు కడితే 2 లక్షలు దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి హామీ పనులకు వెళ్లే పేద కార్మికుల కోసం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రమాదంలో చనిపోయినా, వికలాంగులైన వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా లభిస్తుంది. ప్రభుత్వం బీమా పరిహారాన్ని పెంచింది. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కార్మికులు బ్యాంకు లేదా పోస్టాఫీసులలో ఖాతా తెరవాలి. మరిన్ని వివరాలు తెలుసుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి హామీ పనులకు వెళ్లే పేద కార్మికుల కోసం పెద్ద మనసుతో మంచి నిర్ణయం తీసుకుంది. ఉపాధి హామీ కార్డులు ప్రమాదాల్లో చనిపోతుండటంతో వారి కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించి ఉపాధి హామీ కార్మికులకు బీమా పథకాలను వర్తింపు చేయాలని నిర్ణయించింది. ప్రమాదవశాత్తు మరణించిన, శాశ్వతంగా వికలాంగులైన పరిహారం పెంచుతూ ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఉన్న 50,000 పరిహారాన్ని 2 లక్షలకు పెంచగా, తల్లిదండ్రులతో పాటు వచ్చే ఆరేళ్లలోపు పిల్లలకు కూడా పరిహారం పెంచింది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఈ బీమా పథకాలు అమలు చేసినా చాలా కొద్ది మంది మాత్రమే వాటిని ఉపయోగించుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం అందరికీ బీమా వర్తింపజేయాలని నిర్ణయించింది. దీనికోసం కార్మికులందరూ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసులలో ఖాతా తెరిచి ఆధార్ కార్డును అనుసంధానం చేయించుకోవాలి. ఈ బీమా పథకం ఉంటే దురదృష్టవశాత్తు మరణించినా లేదా వైకల్యం సంభవించినా ఆర్థికంగా సాయం అందుతుంది. ఈ మేరకు ప్రభుత్వం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన Pmsby, ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకాలను అమలు చేయనుంది. సురక్ష బీమా యోజన పథకం ద్వారా ప్రతి కార్మికుడికి లబ్ధి చేకూరుతుంది. జీవనజ్యోతి బీమా యోజన పథకం కుటుంబంలో పెద్దకు మాత్రమే వర్తిస్తుంది. ఒకవేళ కుటుంబ పెద్ద చనిపోతే రెండు పథకాల ద్వారా కలిపి 4 లక్షల వరకు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. అదే సురక్ష బీమా యోజన 18 నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు అర్హులు. దీనికి ఏడాదికి 20 రూపాయల ప్రీమియం చెల్లిస్తే ఒకవేళ ప్రమాదవశాత్తు మరణిస్తే లేదా శాశ్వత వైకల్యం సంభవిస్తే 2 లక్షల పరిహారం ఇస్తారు. పాక్షిక వైకల్యానికి లక్ష చెల్లిస్తారు. జీవనజ్యోతి బీమా యోజనకు 10 నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు అర్హులు. దీనికి ఏడాదికి 436 ప్రీమియం చెల్లించాలి. ఒకవేళ మరణిస్తే 2 లక్షల పరిహారం అందిస్తారు. ఈ బీమాల విషయాన్ని గమనించి ఉపాధి హామీ కార్మికులందరూ ఈ బీమా పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఉపాధి హామీ కార్మికుల బీమా పథకం ద్వారా ఆర్థిక భరోసా కల్పించాలని నిర్ణయించిన విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రామికుల దినోత్సవంలో ప్రకటించారు. ప్రమాదవశాత్తు మృతి చెందిన, శాశ్వతంగా దివ్యాంగులైన శ్రామికులకు ఇస్తున్న పరిహారం పెంచుతున్నట్లు తెలిపారు. ఈ మేరకు తాజాగా ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. చూస్తూనే ఉండండి Sage Media.